Hi friends, welcome to my channel Malathi ladies emporium. Friends, ఈరోజు ఈ వీడియోలో చిన్నపిల్లలకి సంబంధించిన లంగా గురించి అయితే చూపించబోతున్నాను. దీన్నే బేబీ ఫ్రాక్ అని కూడా అంటారు. ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి చూడండి.
ఈ బాడీ పార్ట్కి 1 ఇయర్ బేబీ కాబట్టి 25 సెంటీమీటర్స్ అయితే తీసుకున్నాను, అంటే పావు మీటరు. ఇది ఫ్రంట్ పార్ట్. బాడీ హైట్ వచ్చేసి 9 ఇంచెస్ ఉంది. 9 ఇంచ్కి 1 ఇంచ్ కలిపి 10 ఇంచెస్ అనేది తీసుకున్నాను. షోల్డర్ లెంత్ వచ్చేసి 4 ఇంచెస్ తీసుకున్నాను. నెక్ డౌన్ వచ్చేసి 4.2, చెస్ట్ లూజ్ వచ్చేసి 5 ఇంచెస్ తీసుకున్నాను. ఎక్స్ట్రా 2 ఇంచెస్ లేదా 1.5 ఇంచ్ అన్న పెట్టుకోవచ్చు. నెక్ డౌన్ వచ్చేసి 4 ఇంచెస్ పెట్టుకున్నాను. బ్లౌజ్ కంటే కూడా లోపల లంగా నెక్ అనేది, బాడీ పార్ట్కి సంబంధించిన నెక్ అనేది కిందకే ఉండాలి కాబట్టి 4 ఇంచ్ అనేది తీసుకున్నాను. ఇక్కడ నెక్ ఎంత కట్ చేశానంటే నెక్ 1.5 దగ్గర నెక్ని కట్ చేశాను ఈ ప్లేస్లో. ఇక్కడ డాట్స్ వచ్చేసి 5 ఇంచెస్లో సగం పెట్టుకున్నాను, 2.5. ఇది ఫ్రంట్ పార్ట్. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ని సేమ్ లెంత్లోనే కట్ చేసుకున్నాను. నెక్ అంతా కూడా మధ్యలో ఓపెన్స్ అనేవి పెట్టాలి. ఉక్సులు పట్టి కాజా పెట్టి పెడతాం కాబట్టి ఓపెన్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు లంగా పార్ట్ని కట్ చేయాలి. దీనికి 75 సెంటీమీటర్స్ అయితే తీసుకున్నాను. ఇలా సమోసా మోడల్లో వేసుకోవాలి క్లాత్ని. ఇక్కడ నడుము లెంత్ అనేది 7 ఇంచెస్ వచ్చింది. డాట్లోకి 1 ఇంచ్ అనేది పోతుంది కాబట్టి 6 ఇంచెస్ అనేది తీసుకోవాలి. ఇక్కడ రౌండ్, ఇక్కడ ఇలా మెజర్మెంట్ చూసుకుంటే 6 అనేది రావాలి. ఇలా రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలి కొంచెం. లంగా ఫుల్ లెంత్ వచ్చేసి 25 కాబట్టి 25లో 9 మైనస్ అయితే 15 ఉంటుంది. 15లో ఇంకా ఫుల్ లెంత్ 15 కాబట్టి 1 ఇంచ్ అనేది తక్కువే పెట్టుకోవాలి, 14 పెట్టుకోవాలి. ఇలా చుట్టుపక్కల అంతా కూడా 14 వచ్చే విధంగా మెజర్మెంట్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని కటింగ్ అనేది చేసుకోవాలి.
ఇటు పక్క జాయింట్లు పడతాయి కాబట్టి మిగిలిన క్లాత్తో జాయింట్ని చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, లంగా కటింగ్ అయితే కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు దీన్ని స్టిచ్ చేసుకోవాలి. ముందుగా బాడీ పార్ట్ని స్టిచ్ చేసుకోవాలి. ముందుగా వీటికి డాట్స్ స్టిచ్ చేసుకోవాలి. నాలుగు పక్కలు కూడా, ముందు పార్ట్ వెనక పార్ట్కి. హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి హాఫ్ ఇంచ్ లెంత్ అనేది పెట్టుకొని డాట్ అనేది వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి డాట్స్ పెట్టుకున్న తర్వాత బ్యాక్ పార్ట్కి ఉక్సులు పట్టి కాజా పట్టీని పెట్టుకోవాలి. ఉక్సులు పట్టి కాజా పట్టీని పెట్టుకున్న తర్వాత ఈ రెండింటిని ఇలా ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టి ఇక్కడ 1 ఇంచ్ వరకు స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి 1 ఇంచ్ అనేది స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత వీటికి కింద అంచున క్రాస్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ని రెండింటిని కూడా ఒకే చోట ఈ విధంగా పెట్టుకొని ఒకటే లెంత్లో క్రాస్ అనేది తీయాలి. మధ్యలో ఒక కట్ అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని రెండింటిని కూడా షోల్డర్ జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా షోల్డర్ జాయింట్ చేసుకున్న తర్వాత ఈ నెక్ని ఈ విధంగా డబల్ ఫోల్డింగ్ మీద మడిచి స్టిచ్ చేసుకోవాలి. దీనికి నెక్ పట్టీలు అవసరం లేదు. ఇలా డైరెక్ట్గా దీన్ని ఈ విధంగా మడిచి చుట్టూ కూడా నెక్ చుట్టూ కూడా ఫోల్డింగ్ అనేది పెట్టుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా నెక్ చుట్టూ స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ చంక చుట్టూ కూడా డబల్ ఫోల్డింగ్ పెట్టుకొని ఈ విధంగా నెక్ని ఎలా స్టిచ్ చేసుకున్నామో అదేవిధంగా దీన్ని కూడా స్టిచ్ వేసుకోవాలి.
ఈ చంక భాగాన్ని కూడా ఫోల్డింగ్ చేసుకోవడం కంప్లీట్ అయ్యింది. అంతే, బాడీ పార్ట్ని స్టిచ్ చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు లంగా పార్ట్ని స్టిచ్ చేసుకోవాలి. లంగా హైట్ బాడీ పార్ట్ కాకుండా 15 ఇంచెస్సే ఉంది. 15 అంటే ఇక్కడికే వచ్చింది. 15లో ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి కుట్టుల్లో పోవడానికి. 15.5 పెట్టుకోవాలి. 15.5కి ఒక చిన్న ఫోల్డింగ్ అనేది మనం పట్టీ పెట్టుకోవాలి కాబట్టి, చిన్నపిల్లలు కాబట్టి పట్టీ అనేది పెట్టుకుంటా. నేను డబల్ ఫోల్డింగ్ మీద 2.5 వచ్చే విధంగా పెట్టుకోవాలనుకుంటున్నాను. 2.5 అంటే 5 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. 15.5కి 5 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటే 20.5 అవుతుంది. ఇక్కడికి వస్తుంది 20.5. ఇంతవరకు మనం మెజర్మెంట్ తీసుకొని మిగతాది కట్ చేసుకోవాలి. కట్ చేసుకోకుండా దీన్ని కూడా ఫోల్డింగ్ పెట్టుకొని పెద్దదైతే పెట్టుకోవచ్చు, కానీ చూడటానికి బాగుండదు. అందుకని నేను ఇంతవరకు కట్ చేయాలనుకుంటున్నాను. 20.5 దగ్గర కటింగ్ అనేది చేసుకుంటున్నాను. ఈ విధంగా కటింగ్ చేసుకొని మనం లంగాకి కుట్టుకుంటున్నాం కాబట్టి దీన్ని రెండు భాగాలుగా చేసుకోవాలి. ఈ లంగా పార్టీకి సంబంధించిన లైనింగ్కి జాయింట్లు పడతాయి కాబట్టి జాయింట్లు ఎక్కడెక్కడ పడతాయో అక్కడ జాయింట్ అనేది వేసుకోవాలి. లైనింగ్కి జాయింట్లు వేసుకున్న తర్వాత మనం లంగా పార్టీకి సంబంధించిన పట్టీ అనేది పెట్టుకోవాలి. పట్టీని పెట్టుకోవాలి కాబట్టి స్టార్టింగ్ నుంచి పట్టీని 11 ఇంచులు లేదా 12 ఇంచుల లెంత్లో ఉండేటట్టు పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి మెజర్మెంట్ పెట్టుకోవాలి. అక్కడ నుంచి 2.5 2.5 లెంత్ ఉండే విధంగా ఫోల్డింగ్ పెట్టుకోవాలి. పట్టి పైకి వచ్చే విధంగా పెట్టుకోవాలి కాబట్టి క్లాత్ని ఇలా రాంగ్ సైడ్ పెట్టి దీన్ని ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టుకోవాలి. ఫోల్డింగ్ పెట్టుకొని ఇక్కడ మెజర్మెంట్ అనేది 10 ఇంచులు ఉండే విధంగా పెట్టుకుంటున్నాను. 10 నుంచి 10 ఉంటే ఇక్కడ నుంచి 2.5 ఉండే విధంగా ఈ ప్లేస్లో 2.5 2.5 లెంత్లో స్టిచ్ అనేది వేసుకోవాలి.
ఈ విధంగా పట్టీని స్టిచ్ వేసుకోవాలి. పట్టీని స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ క్లాత్ని లైనింగ్కి జాయింట్ చేసుకోవాలి. క్లాత్ని స్టార్టింగ్ నుంచి 2 ఇంచెస్ ప్లెయిన్గా కుట్టుకోవాలి. నార్మల్గా కుట్టుకొని ఇక్కడ నుంచి ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టుకోవడం స్టార్ట్ చేయాలి. ఈ విధంగా పెట్టుకోవాలి క్లాత్ అంతా కూడా. ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి కుచ్చు పెట్టుకొని. ఇప్పుడు దీన్ని బాడీ పార్ట్కి స్టిచ్ వేసుకోవాలి. కరెక్ట్గా సెట్ చేసుకొని దీనికి మధ్యలో ఒక కట్ అనేది పెట్టుకోవాలి. దీనికి కూడా మధ్యలో కట్ట పెట్టుకొని ఈ రెండు కట్స్ కలిసే విధంగా ఈ విధంగా పెట్టుకొని స్టిచ్ వేసుకోవాలి లంగాని బాడీ పార్ట్కి. ఈ విధంగా 2 సైడ్స్ కూడా బాడీ పార్ట్కి లంగాని స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ టైప్లో ఫోల్డింగ్ అనేది పెట్టుకొని రివర్స్ చేసి ఇక్కడ సైడ్లు అనేవి జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకొని ఇంతవరకే స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కొంచెము స్టిచ్ వేసుకొని దీన్ని లంగా పార్ట్ని ఒరిజినల్ని విడిగా సైడ్లు జాయింట్ చేసుకోవాలి. దీన్ని చేసుకున్న తర్వాత దీన్ని లైనింగ్ని విడిగా సైడ్లు జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా రెండు పక్కలు కూడా చేయాలి. ఈ విధంగా లంగాకి సైడ్లు జాయింట్ చేసుకున్న తర్వాత కింద కూడా చిన్న పట్టి పెట్టుకొని మడిచి కుట్టుకోవాలి. లైనింగ్ని మడిచి కుట్టుకున్న తర్వాత దీన్ని సైజ్ అనేది చేసుకోవాలి. అంత సైజు ఇక్కడ సైడ్న కుట్లు అనేవి వేసుకోవాలి. ఈ విధంగా సైడ్ను స్టిచ్ చేసుకోవడం కంప్లీట్ అయ్యింది. సైజ్ ఎంత ఉందో అంత సైజ్ అనేది చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, లంగా స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. లంగా ఫైనల్ లుక్ వచ్చేసి ఇలా ఉంది. ఇది బాడీ పార్ట్, ఇది కింద పార్ట్ లంగా. ఇది 6 మంత్స్ నుంచి 1 ఇయర్ బేబీ వరకు వస్తుంది ఈ లంగా. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.